సో బ్యానర్ ఐటమ్స్ మనం అన్ని చూస్తున్నాం. ఇవేం కూల్చివేతలు అంటూ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. స్టే ఉన్నా కూడా మీరు అసలు ఎలా చర్యలు తీసుకుంటారు, సర్వేకు ముందు నోటీసులు ఇవ్వరా అంటూ కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది సార్.
అక్రమ ఆక్రమణలు లేకపోతే ఈ ఇలాంటి ఈ రిలేటెడ్ కేసుల్లో నిబంధనలు పాటించాలి అనేటువంటిది గత రెండు నెలలుగా జరుగుతున్నటువంటి చర్చలో అందరూ చెప్తున్నటువంటి అంశం. అయితే నిర్దిష్టంగా అక్రమ ఆక్రమణలు అని స్పష్టంగా ఉన్నటువంటి వాటికి నోటీసులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, నేరుగా కూల్చివేస్తామని చెప్పేసి రంగనాథ్ గారు, hydra అధిపతిగా ఉన్నటువంటి రంగనాథ్ గారు చెప్పడం అనేది అది కూడా మనకి స్పష్టంగా తెలుసు.
అవును.
అయితే అలాంటి వాటి విషయంలో అలాంటి వాటి విషయంలో హైకోర్టులు కూడా జోక్యం చేసుకునేటువంటి అవకాశం లేదు. అయితే చట్టపరంగా రిజిస్ట్రేషన్లు జరిగి లేకపోతే అనుమతులు పొంది ఇటువంటి వాటిలో అవి ప్రభుత్వ స్థలాలైనా కానివ్వండి, లేకపోతే చెరువులైనా లేదా కుంటలైనా కానివ్వండి, అక్రమంగా జరిగినప్పుడు అవి చట్టరీత్యానే వాటిని రద్దు చేయాల్సినటువంటి అగత్యం కూడా ఉంది. అందుకని అలాంటి సాంకేతిక పరమైనటువంటి విషయాల్లో తొందరపాటు చేస్తున్నారు అనేటువంటిది హైకోర్టులో నిన్న జరిగినటువంటి వాద ప్రతివాదాలు కానీ, లేదా హైకోర్టు న్యాయమూర్తి చేసినటువంటి వ్యాఖ్యల సారంగాన్ని మనం తీసుకోవాలి. అంతే తప్ప hydraa ని పూర్తిగా నిలిపేయమని కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కూడా స్పష్టంగా ఏమీ చెప్పలేదు. నిబంధనలు పాటించండి, నిబంధనల మేరకు చేయండి, లేకపోయేట్లయితే మీ మీద యాక్షన్ తీసుకుంటాం అనేటువంటిది ఒక సాధారణమైనటువంటి హెచ్చరిక. అవి గతంలో కూడా చేసింది, ఇప్పుడు కూడా హైకోర్టు చేసింది. హైకోర్టు చేసినటువంటి న్యాయమూర్తులు చేసినటువంటి వ్యాఖ్యలో తప్పు పట్టాల్సింది కూడా ఏమి లేదనేది నా అభిప్రాయం. అందుకని ఈ విషయంలో hydra కానీ ప్రభుత్వం కానీ ఒక స్పష్టమైనటువంటి వైఖరితోటి ముందుకు రావాల్సినటువంటి అగత్యాన్ని నిన్న హైకోర్టు స్పష్టం చేసింది. ఏమిటి అంటే అందులో ఒక ప్రత్యామ్నాయమైనటువంటి బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైతే తెలిసి కొనుగోలు చేసినా తెలియక కొనుగోలు చేసినా బాధితులుగా మారిపోయారనేటువంటిది ఒకటి సత్యం. రెండోది, ఎందుకు ఈ విధమైనటువంటి ఆందోళన బాధితుల్లో పెరుగుతూ ఉంది, ఈ విధమైనటువంటి కేసులు వస్తున్నాయంటే అక్రమ కట్టడాలు కావచ్చు, లేదా ప్రాంతాల్లో కొనుగోలు చేసినటువంటి వాళ్ళదే బాధ్యత అన్నట్టుగా, లేదా దానికి అనుమతి ఇచ్చినటువంటి వాళ్ళు, లేదా ఆ అనుమతి ఇచ్చినటువంటి కట్టడాలకు రుణాలు ఇచ్చినటువంటి బ్యాంకులు వీళ్ళదేమీ లేదన్నట్టుగా పరిస్థితి తయారైంది.
అవును.
అందుకని ఒకవైపు జనానికి బాధితులకు కానీ ఈ కట్టడాల కూల్చివేత మాత్రమే కనిపిస్తూ ఉంది, దీనికి కారకులైనటువంటి అధికార అనుమతులు ఇచ్చినటువంటి వాళ్ళ మీద ఇంతవరకు యాక్షన్ అనేటువంటిది ఎక్కడ మనకి కనపట్టలేదు.
అవును సార్.
అందుకని ఇది ఒకవైపే సాగుతూ ఉంది.
అసలైనటువంటి తప్పు చేసినటువంటి వాళ్ళని వాళ్ళకి ఏ విధమైనటువంటి శిక్షలు ఎందుకు వేయట్లేదు అనేటువంటిది రోజు రోజు పెరుగుతున్నది. అందు అందుకనే hydraa కానివ్వండి, ప్రభుత్వం కానీ వాటి మీద నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకొని ఆ విధంగా అక్రమ నిర్మాణాలకు అనుమతించిన వాళ్ళు, రిజిస్ట్రేషన్లు చేసినటువంటి వాళ్ళ మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుందో, ఇప్పటి వరకు తీసుకున్నటువంటి చర్యలు ఏమిటనేటువంటిది ఒక వైట్ పేపర్ ద్వారా ప్రయత్నించాలి, ప్రకటించాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో వాళ్ళని ఏ విధంగా బోనెక్కిస్తారనేటువంటి కూడా ఆసక్తి కలిగించింది.
అయితే పెద్దలను వదిలేసి పేదలను కొడుతున్నారని మాట్లాడుతున్నారు.
అందువల్ల
నిన్న కేటీఆర్ కూడా అదే మాట్లాడారండి. ఇప్పుడు సీఎం హౌస్ కూడా చెరువులోనే ఉంది, ఆయన అన్నయ్య హౌస్ కూడా అక్కడే ఉంది. మరి ఆయనకు నోటీసులు ఇచ్చారు, ఇంతవరకు అది కూల్చలేదు. కానీ పేదల్ని ఎందుకు ఇంత తొందరగా కూల్చేస్తున్నారని కూడా నిన్న ప్రశ్నించారు.
ఇప్పుడు రాజకీయ నాయకులు చేసేటువంటి ప్రకటనల ఆధారంగా మనం చర్చించాల్సినటువంటి అవసరం లేదు. పెద్దలైనా పేదలైనా అవి అక్రమ కట్టడాలని కనుక తేలేట్లయితే వాటిని ఇవాళ కాకపోతే రేపైనా నోటీసులు ఇచ్చైనా నోటీసులు ఇవ్వకుండా అయినా కానీ చేయాలి.
ఒకటి
ఇప్పుడు ఆయన రంగనాథ్ గారు చెప్తున్నారు, ఇప్పుడు విద్యా సంస్థలు అనేటువంటివి ఇప్పుడు మధ్యలో ఉన్నాయి. ఈ అంటే ఎడ్యుకేషన్ ఇయర్ అయిపోయిన తర్వాత వేసవిలో వాటన్నింటినీ అక్రమాలుగా తేలినటువంటి వాటన్నింటినీ కూల్చివేస్తామని చెప్పి చెప్పారు. అందువలన ఇది ఇంకా రాబోయేటువంటి రోజుల్లో కూడా రేవంత్ రెడ్డి సర్కార్కి అదేవిధంగా hydraa కు కూడా ఒక పరీక్షగానే మిగిలిపోయేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా నోటీసులు ఇచ్చినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. బీఆర్ఎస్ పెద్దలు చెప్తున్నారు, బీజేపీ పెద్దలు చెప్తున్నారు, నోటీసులు కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. ఆ నోటీసులను వాటిని ఏమి చేస్తారు, ఎన్ని ఎంతకాలం నోటీసుల పేరుతోటి ఆ ఆస్తుల్ని కూలగొట్టకుండా వాటి లేదా ఆ స్థలాలను స్వాధీనం చేసుకోకుండా ఉంటారనేటువంటిది ఇంకా ఆసక్తి కలిగించేటువంటి అంశం. అందువలన ఈ ప్రక్రియ అనేటువంటి దాన్ని సక్రమంగా కొనసాగిస్తే రేవంత్ రెడ్డి సర్కార్కి గౌరవం ఉంటుంది, అదేవిధంగా కాంగ్రెస్కి పుట్టగతులు ఉంటాయి. లేకపోయేట్లయితే రాజకీయంగా రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకని హైకోర్టు చెప్పినట్టుగా నిబంధనలు పాటించడం, సెలవు రోజుల్లో కూల్చివేయకుండా ఉండటం అనేటువంటిది కనీసం చేయాల్సినటువంటి పని. ఎందుకు హైకోర్టు ఆ విధంగా చెప్పిందంటే, ఎవరైనా బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళు సెలవు రోజుల్లో కూల్చివేసేట్లయితే ఆ కోర్టులు తలుపు తట్టడానికి అవకాశం ఉండదు. అందుకని సెలవు రోజుల్లో కూల్చవద్దు లేదా సెలవు రోజుల్లో ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అనేటువంటిది సాధారణమైనటువంటి గైడ్ లైన్స్.
అవును, రైట్
వాటిని పాటిస్తారా లేదా అనేటువంటిది రాబోయే రోజుల్లో మనం చూడాల్సి.
రైట్.